Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మరియు కరెంట్ అఫైర్స్ను పరిశీలిద్దాం. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఎంతో యూజ్ఫుల్గా ఉంటుంది. డైలీ ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్ను కవర్ చేసి ఎంతో విలువైనటువంటి జాబ్ అప్డేట్స్ను మరియు కరెంట్ అఫైర్స్ను, ఎడ్యుకేషనల్ అప్డేట్స్ను ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. ఈరోజు ఎన్నో జాబ్ అప్డేట్స్ కవర్ కావడం జరిగింది. మరి వీడియోను చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేయండి, ఎంతోమందికి షేర్ అయ్యే అవకాశం ఉంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే మరి ఎక్కువ మందికి చేరి మరి వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ను ఒకసారి పరిశీలిస్తే, ముందుగా గ్రూప్ వన్ వాల్యుయేషన్ జరిగినటువంటి అవకతవకల పైన మరి ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. గ్రూప్స్ పేపర్లను రీవాల్యుయేషన్ చేయాలి కవిత. గ్రూప్స్ పరీక్షల పేపర్లను రీవాల్యుయేషన్ చేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. అభ్యర్థులు అనేక అనుమానాలను వ్యక్తం చేస్తున్నారని, వాటిని ప్రభుత్వము మరియు టీజీపీఎస్సీ నివృత్తి చేయాలని సూచించారు. సోమవారం నాడు శాసన మండలిలో ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ, గ్రూప్స్ పరీక్షలు రాసిన విద్యార్థులు పలు అనుమానాలను లేవనెత్తుతూ తెలంగాణ విద్యార్థుల జేఏసీ విద్యార్థులు తనకు పిటిషన్ అందించారని తెలిపారు. గ్రూప్ వన్ జీఆర్ఎల్ను వెల్లడించకపోవడం నోటిఫికేషన్ నిబంధనలకు విరుద్ధమని ఎత్తిచూపారు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్, మెయిన్స్ పరీక్షలకు వేర్వేరు హాల్ టికెట్ నెంబర్లు కేటాయించడం వల్ల కూడా విద్యార్థులు అనేక అనుమానాలను వ్యక్తం చేస్తున్నారని సభ దృష్టికి తీసుకొచ్చారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలకు దాదాపు ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని, అందులో రెండు పాయింట్ మూడు మూడు లక్షల మంది పరీక్షలు రాశారని తెలిపారు. పదమూడు వేల మూడు వందల పదిహేను ఓఎంఆర్ షీట్లు ఇన్వాలిడ్ అయ్యాయని పబ్లిక్ సర్వీస్ కమిషన్ చెబుతోందని, కానీ అందుకు కారణం చెప్పకపోవడంతో విద్యార్థులు అనుమానం వ్యక్తం చేస్తున్నారని, మరి గ్రూప్ వన్కి సంబంధించి మెయిన్స్ ఆన్సర్ షీట్లను తెలుగు మీడియం అభ్యర్థులు మరి చాలా తక్కువ సంఖ్యలో మరి టాప్ ఫైవ్ హండ్రెడ్లో కానీ టాప్ హండ్రెడ్లో కానీ ఉన్న నేపథ్యంలో మరి ఇక్కడ రీవాల్యుయేషన్ వాల్యుయేషన్ అనేది ప్రమాణాలకు అనుగుణంగా జరగలేదు. సో రీవాల్యుయేషన్ చేయాలని ఎమ్మెల్సీ గారు మరి డిమాండ్ చేసినట్టుగా ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక మనకు మన తెలంగాణ పేపర్లలో మనకు గ్రూప్స్ పేపర్లను రీవాల్యుయేషన్ చేయాలని న్యూస్ ఇవ్వడం జరిగింది. గ్రూప్స్ పరీక్షల పేపర్లను రీవాల్యుయేషన్ చేయాలని బీఆర్ఎస్ ఎంపీ క ఎమ్మెల్సీ క కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు.
ఇక అభ్యర్థులు అనేక అనుమానాలను వ్యక్తం చేస్తున్నారని వాటిని ప్రభుత్వం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ నివృత్తి చేయాలని సూచించారు. మరి శాసనమండలిలో కవిత మాట్లాడుతూ గ్రూప్స్ పరీక్షలు రాసిన విద్యార్థులు పను పలు అనుమానాలను లేవనెత్తుతూ తెలంగాణ విద్యార్థుల జేఏసీ విద్యార్థులు తనకు పిటిషన్ అందించారని వెల్లడించారు. గ్రూప్ వన్ జీఆర్ఎల్ జాబితాను వెల్లడించకపోవడం నిబంధనలకు విరుద్ధమని ఇక్కడ ఎత్తి చూపారు. మరి ఇంతకుముందు పేపర్లు ఇచ్చిన న్యూసే యథావిధిగా ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మెయిన్స్ పరీక్షలకు వేర్వేరు హాల్ టికెట్ నంబర్లు కేటాయించడం వల్ల కూడా విద్యార్థులు అనేక అనుమానాలను వ్యక్తం చేస్తున్నారని సభ దృష్టికి తీసుకొచ్చారు. కేటగిరీ వారీగా వెబ్ నోట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రెండు మూడు రోజుల క్రితం వెబ్ నోట్ పెట్టి మళ్ళీ డిలీట్ చేశారని, దాంతో విద్యార్థుల యొక్క అనుమానాలను బల అనుమానాలు బలపడుతున్నాయని వివరించారు. ఇక గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలకు దాదాపు ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని, అందులో రెండు పాయింట్ మూడు లక్షల మంది పరీక్షలు రాశారని తెలిపారు. పదమూడు వేల మూడు వందల పదిహేను ఓఎంఆర్ షీట్లు ఇన్వాలిడ్ అయ్యాయని పబ్లిక్ సర్వీస్ కమిషన్ చెబుతుందని, కానీ అందుకు కారణం చెప్పకపోవడంతో విద్యార్థులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. ఇక కమిషన్ విడుదల చేసిన ప్రైమరీకి ఫైనల్ కీకి చాలా వ్యత్యాసాలు ఉన్నాయని, దాంతో మార్కులు తగ్గి ఉద్యోగ అవకాశాలకు గండిపడిందని వెల్లడించారు. తెలుగు మీడియం అభ్యర్థుల విషయంలోనూ అన్యాయం జరిగిందని అంటున్నారని, ముఖ్యంగా తెలుగు రాని అధ్యాపకులు పేపర్లు దిద్దడం వల్ల ట్రాన్స్లేషన్ సమస్య ఏర్పడి మార్కులు తక్కువగా వచ్చాయని అన్నారు. ఇక గ్రూప్ ఫోర్ విషయంలోనూ అనుమానాలను అభ్యర్థులు వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. లోకల్, నాన్ లోకల్ ఆప్షన్ ఇవ్వలేదని, దాంతో మల్టీ జోన్లో ఎక్కడ నియామకాలు చేపడతారో స్పష్టత ఇవ్వలేదని వెల్లడించారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఈనాడులో గ్రూప్స్ ఫలితాలపైన అనుమానాలు ఉన్నాయి, మరి మండలిలో ఎమ్మెల్సీ కవిత పేర్కొన్నట్టుగా ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక మనకు చూసినట్టయితే జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చామని అబద్ధాలు మాట్లాడుతున్నారని విమర్శించారు. ఆయన సోమవారం అసెంబ్లీ మీడియా పాయింట్లో మాట్లాడారు. జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని గత ఏడాది డిసెంబర్ వరకే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఎందుకు విడుదల చేయలేదో రేవంత్ రెడ్డి చెప్పాలని, బారాస హయాంలో రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల ఉద్యోగాలు ఇచ్చాం, జర్నలిస్టులను బెదిరించేలా సీఎం మాట్లాడడం సరికాదు, స్టేషన్ ఘన్పూర్ సభలో అభివృద్ధి కోసమే పార్టీ మారానని ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారని, మరి అలాంటప్పుడు ఆయన కుమార్తె ఎంపీ కావ్య అభివృద్ధి కోసం భాజపాలో ఎందుకు చేరలేదని మరి కౌశిక్ రెడ్డి ప్రశ్నించినట్టుగా, అది రాజకీయ వార్త నాకు సంబంధం లేదు. కాకుంటే ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయమని అడగడం మనకు కొంచెం ఊరటనిచ్చే అంశంగా ఇక్కడ భావించవచ్చు. ఇక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ల తుది జాబితా విడుదల, ఐదు వందల ఎనభై ఒక్క పోస్టులకు గాను ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఎంపిక అంటూ రాష్ట్రంలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి నిర్వహించిన నియామక పరీక్ష తుది ఫలితాలు విడుదలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ వసతి గృహాల్లో ఐదు వందల ఎనభై ఒక్క హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల యొక్క తుది జాబితాను టీజీపీఎస్సీ సోమవారం వెల్లడించింది. ఈ పోస్టులకు గతేడాది జూన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కంప్యూటర్ ఆధారిత రాత పరీక్షలు నిర్వహించిన నేపథ్యంలో మరి వాటి యొక్క ఫైనల్ రిజల్ట్స్ను విడుదల చేశారు. ఇంతకుముందే వాటికి సంబంధించిన ప్రైమరీకి, తర్వాత ఫైనల్కి, అదేవిధంగా జిఆర్ఎల్ లిస్టును విడుదల చేసి మరి ఎస్టర్డే వాటికి సంబంధించిన ఫైనల్ రిజల్ట్స్ను రిలీజ్ చేయడం జరిగింది. ఇక గురుకులాల పైన అసెంబ్లీలో ఎమ్మెల్యే పాట, చప్పట్లతో సభ్యుల అభినందన. కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆదినారాయణ తనలోని గాయకుడిని బయటపెట్టారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సందర్భంగా ఆయన స్పీకర్ పర్మిషన్ తీసుకుని ఆశ్రమ పాఠశాలలు, వసతి గృహాల పనితీరుపైన పాట పాడి ప్రశంసించారు. ఆలయం ఆలయ దేవాలయం, ఇది గిరిజన ఆశ్రవి ఆశ్రమ విద్యాలయం అంటూ మరి సాంగ్ పాడారని ఇక్కడ ఇవ్వడం జరిగింది గురుకుల స్కూల్స్ పైన. ఇక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఫలితాలు విడుదల, ఐదు వందల ఎనభై ఒక్క పోస్టుల గాను ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఎంపిక అని టీజీపీఎస్సీ ఇచ్చినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక జూన్ పదిహేడున NEET P G two thousand twenty five schedule విడుదల చేసిన ఎన్బిఈఎంఎస్, వెరిఫికేషన్ లాగిన్ కోసం పరీక్ష హాల్కు అభ్యర్థులు ముందుగా రావాలని సూచన. NEET P G two thousand twenty five June పదిహేనున నిర్వహించినట్టు National Board of Examination in Medical Science ప్రకటించింది. మరి నీట్ పరీక్ష టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జూన్ పదిహేనున నిర్వహించనున్నట్టు ఇక్కడ పేర్కొన్నట్టుగా ఇక్కడ మరి ఏది national National Board of Examination in Medical Sciences ప్రకటించింది నీట్ ఎగ్జామ్ జూన్ పదిహేనున. ఇక యునెస్కో తాత్కాలిక జాబితాలో మరో ఆరు ప్రదేశాలు, నారాయణపేట జిల్లా ముడుమాల్ ప్రాంతానికి గుర్తింపు. యునెస్కో ప్రపంచ వారసత్వ హోదా తాత్కాలిక జాబితాలో మరో ఆరు ప్రదేశాలు చేరాయి. అందులో తెలంగాణలోని నారాయణపేట జిల్లా ముడుమాల్లో ఉన్నటువంటి నిలువురాలకు చోటు దక్కింది. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లోని బుందేలా, రాజభవన కోటలు సహా ఆరు ప్రదేశాలను యునెస్కో ప్రపంచ వారసత్వ కేంద్రం భారతదేశ తాత్కాలిక జాబితాలో చేరిందని కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తెలిపారని ఇక్కడ మరి యునెస్కో తాత్కాలిక జాబితాలకి మరో ఆరు ప్రదేశాలు చేరాయి. అందులో తెలంగాణ నుంచి నారాయణపేట జిల్లా ముడుమాల్ ప్రాంతానికి చోటు దక్కిందని. ఇక మిగతా ఏమేం ప్రాంతాలు ఉన్నాయి?
ఛత్తీస్గఢ్లోని కంగేర్ వ్యాలీ నేషనల్ పార్క్, తెలంగాణలోని మూడు మాల్ మెగాలిథిక్ మెని మెన్హిర్స్, అదేవిధంగా పలు రాష్ట్రాల్లోని అశోకుని యొక్క శాసన స్థలాలు, మౌర్య రూట్స్, పలు రాష్ట్రాల్లోని చౌసత్ యోగిని దేవాలయాలు, ఉత్తర ప్ర ఉత్తర భారతదేశంలోని గుప్తుల దేవాలయాలు, మరి మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్లోని బుందేలాలో రాజభవనాలు, కోటలు ఉన్నాయని షెకావత్ తెలియజేసినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక డీలిమిటేషన్ ప్రక్రియ వాయిదా వేయాలి, సైంటిఫిక్ విధానం కనుగొనే వరకు వాయిదా వేయాలి, కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు దక్షిణాది పాత్ర అనివార్యం కావాలి, అఖిలపక్ష సమావేశంలో నేతలు బీజేపీ బీఆర్ఎస్ గైర్హారు గైర్హాజరంటూ సైంటిఫిక్ విధానం కొనుగ కనుగొనే వరకు డీలిమిటేషన్ ప్రక్రియ వాయిదా వేయాలని అఖిలపక్ష నేతలు అభిప్రాయపడ్డారు. డిప్యూటీ సీఎం విక్రమ్ భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన అఖిలపక్ష సమావేశానికి బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు గైర్హాజరయ్యాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ రిజల్ట్ సంబంధించి ఆంధ్రప్రభలో న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక మోడల్ పరీక్ష ఏప్రిల్ ఇరవై ఏడుకు వాయిదా, రెండోసారి పరీక్ష తేదీ మార్పు. రాష్ట్రంలోని నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళలో ప్రవేశాలకు నిర్వహించే పరీక్షను ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీకి వాయిదా వేసినట్టు మోడల్ స్కూళ్ళ అదనపు సంచాలకుడు శ్రీనివాసాచారి సోమవారం తెలిపారు. తొలుత ఏప్రిల్ పదమూడున నిర్వహిస్తామని ప్రకటించి ఇటీవల ఇరవైకి మార్చారు. ఈస్టర్ పండుగ నేపథ్యంలో పరీక్షను ఇరవై ఏడున నిర్వహించాలని నిర్ణయించామని తెలిపారు. ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది వేల ఆరు వందల నలభై మూడు దరఖాస్తులు అందాయని, ఈ నెల ఇరవై వరకు దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఇక హాస్టల్ వార్డెన్ పోస్టులకు ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఎంపిక అని ఇక్కడ మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ రిజల్ట్స్ సంబంధించిన న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక పెండింగ్ డిఏలు విడుదల చేయాలి, పెన్షనర్ల ఐకాస డిమాండ్. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు వెంటనే పెండింగ్ కరువు భత్యము భృతిని వెంటనే విడుదల చేయాలని తెలంగాణ ప్రభుత్వ పెన్షనర్ల ఐకాస డిమాండ్ చేసింది. మొత్తం ఐదు పెండింగ్ డిఏల్లో మూడైనా ఇవ్వాలని ఐకాస చైర్మన్ లక్ష్మయ్య, ప్రధాన కార్యదర్శి టి శుభాకర్ రావులు కోరారు. ఇక డిఏలు పిఆర్సీలు ఇవ్వలేమనడం సమంజసమా? యుఎస్పిసి ఉద్యోగులకు బకాయి పడినటువంటి నాలుగు వాయిదాల డిఏను రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు చేయాల్సినటువంటి పిఆర్సీని అడగొద్దని, అవి కావాలంటే జీతాలు ఇవ్వలేమని సీఎం ప్రకటించడాన్ని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు సోమవారం ఒక ప్రకటన విడుదల చేసింది. న్యాయంగా రావాల్సిన బకాయిలను మాత్రమే ఉద్యోగులు అడుగుతున్నారని పేర్కొంది. మరి డిఏలు పిఆర్సీ ఇవ్వలేమనడం సమంజసం కాదని ఉపాధ్యాయ సంఘాలు అక్కడ వ్యాఖ్యానిస్తున్నట్టుగా. ఇక మన సుప్రీంకోర్టుకు సంబంధించింది కాగ్ నియామక ప్రక్రియ కేంద్రం సమాధానానికి సుప్రీంకోర్టు నోటీసు.
కాగ్ నియామక సంబంధ నియామకానికి సంబంధించి కేంద్రం సమాధానం చెప్పాలని కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీస్ ఇచ్చినట్టుగా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లెక్కలను గణించే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ నియామక ప్రక్రియ రాజ్యాంగ విరుద్ధ పద్ధతిలో కొనసాగుతుందని పేర్కొంటూ సుప్రీంకోర్టులో పిల్ దాఖలైంది. దీనికి సమాధానం ఇవ్వాల్సిందిగా సుప్రీంకోర్టు సోమవారం కేంద్ర ప్రభుత్వానికి నోటీసు జారీ చేసింది. మరి మనం మన సంస్థలని నమ్మాలని సూచించింది. ప్రజా ప్రయోజన వాజ్యాల కేంద్రం అనే స్వచ్ఛంద సంస్థ దాఖలు చేసిన పిల్పై జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కోటేశ్వర్ సింగ్లతో కూడిన ధర్మాసనం విచారణ జరుపుతోందని ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. కాగ్ నియామకానికి సంబంధించి అమలు చేస్తున్న విధి విధానాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలని సుప్రీంకోర్టు నోటీసు ఇచ్చింది. ఇక టీసీలు ఇవ్వకుండా విద్యార్థులకు ఇబ్బంది పెడుతున్న ప్రైవేటు కళాశాలలు బట్టీకి మాజీ ఎంపీ ఫిర్యాదు. మరి ప్రైవేట్ కాలేజీలు ఫీజు పూర్తిగా కట్టేదాకా టీసీలు ఇవ్వమని మరి ఇబ్బంది పెడుతున్నట్టుగా ఉప ముఖ్యమంత్రికి మాజీ ఎంపీ ఫిర్యాదు చేశారట. ఒకసారి పరిశీలిద్దాం. రాష్ట్రంలోని పలు ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు బోధనా రుసుముల బకాయిలున్నాయన్న నేపథ్యంతో నే బకాయిలున్నాయన్న నెపంతో విద్యార్థులకు మార్కుల మెమోలు, టీసీలు, ఇతర సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని సోమవారం మాజీ ఎంపీ అజ్మీరా సీతారాం నాయక్ ఉప ముఖ్యమంత్రి భట్టికి ఫిర్యాదు చేశారు. రుసుముల విడుదలలో ప్రభుత్వ జాప్యం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఇక్కడ మరి గవర్నమెంట్ ఆ కాలేజీలకు ఇవ్వాల్సినటువంటి రియంబర్స్మెంట్ సకాలంలో అందించకపోవడంతో మరి వా కాలేజీ వాళ్ళ యాజమాన్యాలు విద్యార్థులకు టీసీలు మరియు మెమోలు ఇవ్వడంలో ఇబ్బంది పెడుతున్నారు. మరి వాళ్ళు కూడా వారి రెంట్లు కట్టుకోవాలి, వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. అయితే ప్రభుత్వం ఏంటంటే సకాలంలో వాళ్ళ యొక్క రియంబర్స్మెంట్ సకాలంలో విడుదల చేస్తే మరి వాళ్ళు ఇక్కడ ప్రభుత్వాన్ని ఏమనలేక విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారని ఇక్కడ మనం న్యూస్ భావించాలి. ఇక కునో నేషనల్ పార్క్లో మరో చీతా, నాలుగు పిల్లల విడుదల. మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్క్లో దక్షిణాఫ్రికా నుంచి తెచ్చిన గామిని అనే చీతాతో పాటుగా దాని నాలుగు పిల్లలను సోమవారం ఎన్క్లోజర్ నుంచి ఖజూరీ అటవీ ప్రాంతంలో వది వదిలిపెట్టారు. దీంతో ఈ పార్కులో ఇప్పటి వరకు బయట నుంచి వదిలిన చీతాల సంఖ్య పదిహేడుకు చేరింది. ఇంకా తొమ్మిది చీతాలు ఎన్క్లోజర్లోనే ఉన్నాయి. మొత్తంగా ఇరవై ఆరు చీతాల్లో పద్నాలుగు ఈ పార్కులోనే జన్మించాయి. ఇక రేపు భూమి మీదకు సునీత విలియమ్స్. వ్యోమనౌక మొరాయించడంతో దాదాపు తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ తిరుగు ప్రయాణానికి ముహూర్తం ఖరారైంది. మరో ఇద్దరు ఆస్ట్రోనాట్లతో కలిసి వారు బుధవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు గంటలకు భారత అంటే Indian time Indian standard time ప్రకారము మరి పుడమిని చేరుకుంటారని అమెరికా అంతరిక్ష సంస్థ నాసా సోమవారం ప్రకటించిందని. మరి దాదాపు తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో గడిపినటువంటి సునీత విలియమ్స్ మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ తిరుగు ప్రయాణానికి రంగం సిద్ధమైనట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక సెంట్రల్ యూనివర్సిటీ భూముల అమ్మకం విరమించుకోవాలి.
హైదరాబాద్లోని తెలంగాణ యూనివర్సిటీ భూముల అమ్మకం విరమించుకోవాలని తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ అవ్వారు వేణుకుమార్ డిమాండ్ చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఉన్నత విద్యను దూరం చేయడంలో భాగంగా కుట్రలో భాగమని పేర్కొన్నారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన నాలుగు వందల ఎకరాల భూమిని విక్రయించాలనే తెలంగాణ ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, యూనివర్సిటీ భూముల పరిరక్షణకు తగు చర్యలు చేపట్టాలని తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ అవ్వారు వేణుకుమార్ పేర్కొన్నారు. మరి యూనివర్సిటీ భూములను విక్రయించుకోవాల విక్రయించడాన్ని మరి వ్యతిరేకిస్తూ భూముల అమ్మకాన్ని వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నట్టుగా అక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక ఆరు వేల కోట్లతో ఐదు లక్షల నిరుద్యోగ యువతకు ఉపాధి, రాజీవ్ యువ వికాస పథకాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి. మరి దాదాపు ఆరు వేల రూపాయల కోట్లతో ఐదు లక్షల నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాజీవ్ యువ వికాసం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ ప్రాంగణంలో ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం సంతోషకరమని, అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచే కార్యక్రమాన్ని ఇదే ప్రాంగణంలో ప్రారంభించుకున్నామన్నారు. ఈ పదిహేను నెలల్లో యాభై ఏడు వేలకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసుకున్నామని, యాభై లక్షల కుటుంబాల్లో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ వెలుగులు చూస్తున్నామని ఇక మరి రాజీవ్ యువ వికాస కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతకు స్వయం ఉపాధి పథకానికి సంబంధించి మూడు లక్షల రూపాయల వరకు అందించనున్నారంటూ మనము న్యూస్ చూడాలా. ఇక నెక్స్ట్ సుప్రీంకోర్టు జడ్జిగా బాగ్చి ప్రమాణం. సుప్రీంకోర్టు జడ్జిగా జే బాగ్చి చేత భారత ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా సోమవారం ప్రమాణ స్వీకారం చేయించారు. బాగ్చి ఇదివరకు కలకత్తా హైకోర్టు సీనియర్ జడ్జిగా ప్ర పనిచేయడం జరిగింది. సోమ సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఆయన పదవి ప్రమాణ స్వీకారం జరిగింది. సుప్రీంకోర్టుకు మొత్తంగా ముప్పై నాలుగు మంది జడ్జీలను కేటాయించగా బాగ్చి పదవి విరమణతో సుప్రీం సుప్రీంకోర్టు జడ్జీల సంఖ్య ముప్పై మూడుకు చేరుకుంది. మరి సుప్రీంకోర్టు జడ్జిగా బాగ్చి ప్రమాణ స్వీకారం చేశారని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక భారత్ న్యూజిలాండ్ల మధ్య రక్షణ ఒప్పందం. భారత్ న్యూజిలాండ్ల మధ్య కీలకమైనటువంటి రక్షణ భద్రతా సంబంధాల పటిష్టానికి ఒక మెగా ఒప్పందంపై సోమవారం సంతకాలు జరిగాయి. ప్రధాని నరేంద్ర మోడీ, న్యూజిలాండ్ ప్రధాని క్రిస్టోఫర్ లక్సాన్ న్యూఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో ఒప్పందంపై సంతకాల అనంతరం సంయుక్తంగా మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఉభయ నాయకుల మధ్య చర్చల సందర్భంగా న్యూజిలాండ్లోని కొన్ని చట్టవిరుద్ధమైన సంస్థల భారత వ్యతిరేక కార్యకలాపాలపై ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మన దేశంలో పర్యటిస్తున్న న్యూజిలాండ్ ప్రధాని క్రిస్టోఫర్ లక్సానో లక్సాన్తో ప్రధాని మోదీ విస్తృత స్థాయిలో చర్చలు జరిపారు. ముఖ్యంగా వాణిజ్యం, రక్షణ, విద్య, వ్యవసాయ రంగాల్లో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసే అంశంపైన దృష్టి పెట్టారని ఇక్కడ మరి భారత్ న్యూజిలాండ్లో పలు అంశాల్లో ఒప్పందం కుదుర్చుకున్నాయని అక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక విఏఓలుగా విఆర్ఓలు పరీక్షలు లేకుండానే రెవెన్యూలకి ప్రభుత్వం త్వరలో గ్రామాల్లో నియమించినటువంటి విలేజ్ అధికారుల విలే విధి ఇక్కడ చూడండి సారీ ప్రభుత్వం త్వరలో గ్రామాల్లో నియమించనున్న రెవెన్యూ అధికారులకు విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పేరును నిర్ణయించినట్టు తెలిపింది. మరి విఏఓ విలే విఏఓ అంటే విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. భూభారతి చట్టం అమలులో భాగంగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒకరు చొప్పున పదివేల తొమ్మిది వందల యాభై క్షేత్రస్థాయి అధికారులను నియమించే నియమించేందుకు ఈ నెల ఏడున జరిగిన కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు. గ్రామ పరిపాలనాధికారులను గ్రామ పరిపాలనాధికారులుగా పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలను నియమించాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. అయితే ఎంతమందిని తీసుకుంటారనే దానిపై రెవెన్యూ శాఖ మంత్రి మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నతాధికారులు భిన్నమైన ప్రకటనలు చేశారు. తాజా సమాచారం ప్రకారం మొత్తం పోస్టులను పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలతో భర్తీ చేయనున్నట్టు తెలుస్తుంది. కొన్ని నెలల కిందట వీఆర్ఓలతో పాటు వెయ్యి మంది సర్వేయర్ల భర్తీకి విల్లింగ్ తీసుకోగా పెద్దగా ఆసక్తి కనిపించలేదు. మరి విధులు ఏంటి, సర్వీస్ సంగతి ఏంటి అంటే ఇక్కడ రెవెన్యూలో క్యాడర్ స్ట్రెంత్, జీతభత్యాల కేటాయింపు వంటివి ఇంకా నిర్ణయం తీసుకోలేదు. విఏఓలను పే ఏ ఏ పే స్కేల్తో తీసుకుంటారు, ఇందుకు కనీస అర్హత ఏమిటి, విధులు ఏమిటి వంటివి ఇంకా తెలియలేదు. అవి బయటకు వచ్చిన తర్వాత ఎంతమంది తిరిగి వెళ్ళేందుకు సిద్ధమవుతారన్నది మరో ప్రశ్నగా ఉన్నది. మరి ఆ సర్వీస్ నిబంధనలు వచ్చినాక మరి ఇప్పుడు ఇచ్చిన ఆప్షన్ ఇచ్చిన వారిలో కూడా మరి ఎంతమంది పోవడానికి సిద్ధమవుతారో కూడా క్వశ్చన్ మార్కే అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. నాలుగేండ్ల ఇతర శాఖల్లో తాము విధులు నిర్వహిస్తున్నామని ఈ సర్వీస్ కొనసాగిస్తారా అని ప్రశ్నిస్తున్నారు. కనీస అర్హత డిగ్రీ ఉంటే ఇప్పుడు విల్లింగ్ ఇచ్చిన వారిలో మూడు వేల ఐదు వందల మంది మాత్రమే అవకాశం వచ్చే ఉంది. అనేక అంశాలు తేల్చాల్సి ఉన్న నేపథ్యంలో విఏఓ వ్యవస్థ అమలుకు ఈ ఉగాది నుంచి కష్టమేనని సీనియర్ అధికారులు చెబుతున్నారు. ఉగాదిన లాంఛనంగా ప్రారంభించి ఏప్రిల్లో నియామక పత్రాలు జరిపే అవకాశం ఉందని పేర్కొంటున్నారండి. ఇక్కడ ఇవ్వడం జరిగింది విఏఓల నియామకం సంబంధించి. ఇక తెలుగులో గ్రూప్ వన్ మెయిన్స్ రాస్తే మార్కులు వేయరా అని ఒక ఆర్టికల్ రావడం జరిగింది. దీనిపైన మనం ఒక స్పెషల్ వీడియో చేసుకుందాం. తెలుగులో మరి మెయిన్స్ రాస్తే మంచి మంచి అభ్యర్థులకు మరి అసలు మార్కులు చాలా తక్కువగా రావడం జరిగింది. మరి దానిపైన వీడియో చేద్దాం. ఇక ఓయూలో సర్క్యులర్పై గరం గరం, వీసీ నియంతృత్వ పోకడపై విద్యార్థి సంఘాల జేఏసీ ఆగ్రహం, సర్క్యులర్ను వాపస్ తీసుకోవాలనే డిమాండ్, భారీ నిరసన ర్యాలీ, అరెస్ట్. ఓయూవీసీ జారీ చేసిన సర్క్యులర్ను వాపస్ తీసుకోవాలని విద్యార్థి సంఘాల జేఏసీ డిమాండ్ చేసింది. అంటే ఇటీవల ఓయూలో ఆందోళనలు నిరసనలు జరపకూడదని ఒక సర్క్యులర్ జారీ చేసింది ఓయూ అధికారులు. ఆ సర్క్యులర్ను వెంటనే వెనక్కి తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తూ రోజు ఆందోళనలు జరుపుతున్న నేపథ్యంలో ఈ వార్త రావడం జరిగింది. ఇరవై ఆరున చలో అసెంబ్లీ, యూనివర్సిటీల్లోని నాన్ టీచింగ్ సిబ్బంది సమస్యలను పరిష్కరించాలి టీయూఈడబ్ల్యూయు.
రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీల్లో పనిచేస్తున్న time scale, daily wage, contract, outsourcing తదితర నాన్ టీచింగ్ సిబ్బందికి వేతనాలు పెంచాలని, రెండో పీఆర్సీని వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఆరున చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్టు Telangana universities employees workers union ప్రకటించింది. ఈ కార్యక్రమంలో నాన్ టీచింగ్ సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చిందని, మరి యూనివర్సిటీల్లో పనిచేస్తున్నట్టు నాన్ టీచింగ్ సిబ్బంది యొక్క వారి యొక్క సమస్యలను పరిష్కరించాలి, వారికి టైం స్కేలు, డైలీ వేజ్, మరి వారి యొక్క వేతనాలు పెంచాలని, వారి వారికి సంబంధించిన పిఆర్సీని వెంటనే అమలు చేయాలని మరి అక్కడ వాళ్ళు చలో అసెంబ్లీకి పిలుపునిచ్చారని వార్త ఇవ్వడం జరిగింది. ఇక అంగన్వాడీ టీచర్ల సమస్యలను పరిష్కరించాలి. ఒకవైపు ఏమో యూనివర్సిటీ టీ నాన్ టీచింగ్ సిబ్బంది పరి సమస్యలు పరిష్కరించాలి, ఒకరు రిటైర్మెంట్ ఏజ్ పెంచాలని ఒకరు, ఒకరు వాల్యుయేషన్లో అక్రమాలు జరిగాయని ఒకరు, అంతా సమస్యలు సమస్యలే. మరి ఉద్యోగుల సమస్యలు భారీగా ఉన్నట్టుగా మనకు వార్తలను బట్టి తెలుస్తున్నాయి. ఉద్యోగులు, నిరుద్యోగుల సమస్యలు, అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలి. సిఐటియు చాంద్రాయణగుట్ట జోన్ కార్యదర్శి S Kishan, Hyderabad south zone జిల్లా అధ్యక్షులు మీనా అన్నారు. ఏమన్నారు? అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని. వాడు హెడ్డింగ్ అదే అదే హెడ్డింగ్ కంటిన్యూ చేసిండు, మళ్ళీ మళ్ళీ ఎందుకు టైప్ చేయాలని. సోమవారం అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని సిఐటియు హైదరాబాద్ సౌ హాహా ఇది హెడ్డింగ్ హెడ్డింగ్ కింద ఇవ్వాలి, సబ్ హెడ్డింగ్ అది ఇవ్వాలి, అది ఇక్కడ ఇచ్చిండు. హైదరాబాద్ సౌత్ కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్కి వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఐసీడీఎస్ ప్రారంభమై యాభై ఏళ్ళు అవుతుందని, ఐసీడీఎస్ సేవలు అనేక మన్ననలు పొందాయని, anganwadi teachers and helpers permanent చేయాలని కోర్టు, సుప్రీంకోర్టు మరియు గుజరాత్ హైకోర్టు సూచించాయని, మరి అంగన్వాడీ టీచర్ల యొక్క సమస్యలు పరిష్కరించాలని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇంతటితో ఈరోజున్న వార్తలు మనం కంప్లీట్ చేయడం జరిగింది. మరి వీడియోను చూసిన వారు లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగులకు అండగా ఉంటుంది. నిరుద్యోగుల గొంతుకగా మన ఛానల్ ఎప్పుడు నిలబడుతుంది. సో మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. All the best.